హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ డెబ్బై నాలుగు. మొహం కనబడకుండా గిఫ్ట్ బాక్స్ అడ్డుగా ఉంది, ఎవరయ్యుంటారు అని ఆలోచిస్తున్న శ్రవంతికి సర్ప్రైజ్ అన్న మాటలు వినిపించాయి. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే, అతను గొంతు వినగానే శ్రవంతిలో వణుకు మొదలైంది. చెమట్లు పడుతున్న శ్రవంతిని చూసి, ఏమైంది శ్రవంతి, ఎవరితను అన్న సింధుతో, నన్ను చూడగానే సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్లుగా ఉంది శ్రవంతి. అది చూస్తేనే అర్థం కావటం లేదా మీకు నేనెవరో అంటూ కాస్త హై పిచ్ వాయిస్లో చెప్తూ, నేను శ్రవంతికి కాబోయే భర్తని, భరత్ని కదా శ్రవంతి అని గిఫ్ట్ అడ్డు తీసి నవ్వుతూ పలకరించాడు భరత్. కాబోయే భర్త ఏంటి అంటే నీకు పెళ్లి కుదిరిందా శ్రవంతి అంది సింధు ఆశ్చర్యంగా. కుదిరిందా ఏంటి, ఆల్రెడీ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది మా ఇద్దరికి. అయినా ఏంటి శ్రవంతి ఇది, మరి ఇంత మొహమాటమైతే ఎలా చెప్పు? ఇంత సిగ్గు పనికిరాదు. స్నేహితులకు కూడా పెళ్లి విషయం చెప్పకపోతే ఎలా శ్రవంతి? అయినా వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా, అర్థం చేసుకోవు. ఇందులో దాచిపెట్టడానికి మొహమాట పెట్టడానికి ఏమున్నది? నీకు పెళ్ళి మాత్రమే కదా కుదిరింది, అది చెప్పడానికి ఎందుకు ఇంతలా ఆలోచిస్తావు? అయినా చిన్నతనం కదా, పాపం శ్రవంతి కొన్ని విషయాలు తెలియదండి. ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో, ఎలా ఉండాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో అన్నీ నెమ్మదిగా తెలుసుకుంటుంది. అన్నట్లు నా పేరు భరత్, చెప్పే కదా శ్రవంతికి కాబోయే భర్తని. మీరు అంటూ చేయి చూపించాడు భరత్. నా పేరు సింధు, శ్రవంతికి స్కూల్ డేస్ నుండి స్నేహితురాల్ని అని భరత్ చేతిలో చేయి కలిపింది. శ్రవంతిని సర్ప్రైజ్ చేద్దామని అంత దూరం నుండి రెక్కలు కట్టుకుని నేను వస్తే ఇక్కడ నాకు అంతకంటే అందమైన సర్ప్రైజ్ దొరికింది అంటూ సింధు వైపు చూసి నవ్వాడు. కోపం చిరాకు కలగలిపి మొహం పక్కకు తిప్పుకున్న శ్రవంతితో, ఏంటి శ్రవంతి ఇది, నీ గురించి నేను అంత కష్టపడి అంత దూరం నుండి అంత ఖర్చు పెట్టుకుని వచ్చాను. అటువంటిది నీ కాబోయే భర్తని ఇలా ఇంటి బయటే ఉంచి కబుర్లు చెప్తావా? లేక నన్ను కళ్ళారా చూసుకుంటున్న ఆనందంతో నువ్వు తడిసి ముద్దవుతూ నన్ను ఇక్కడే ఉంచేస్తావా అన్నాడు భరత్ నవ్వుతూ. ఆపకుండా వచ్చిన భరత్ మాట్లాడుతూ ఉండడం, శ్రవంతి మౌనంగా ఉండడం చూసి అసలు ఏం జరిగిందో, ప్రస్తుతం అక్కడ ఏం జరుగుతోందో ఏమీ అర్థం కాని సింధు అయోమయంగా ముఖం పెట్టుకుంది.
ప్రస్తుతం శ్రవంతి అందరికీ గతం మర్చిపోయిన మనిషిగా ఉండడం సింధుకి కూడా తెలుసు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడి మేనేజ్ చేయాలి అనుకుంది. అందుకే అయ్యో మీరిచ్చిన సర్ప్రైజ్కి షాక్ అయినట్టుగా ఉంది శ్రవంతి, లోపలికి రండి అంటూ ఆహ్వానించింది సింధు. మిస్ సింధుకి మర్యాదలు పలకరింపులు చాలా బాగా తెలిసినట్లుంది. ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అంటూ నోట్లో నాలుకని అటూ ఇటూ తిప్పుతూ కాస్త తేడాగా ముఖం పెట్టుకుని కింద నుండి పైదాకా సింధు వైపు తేరిపారి చూశాడు భరత్. ఏంటిది, ఈ భరత్ పరిస్థితి తేడాగా ఉన్నట్లుంది, చూపులు మాటలు అన్నీ వంకరగా ఉన్నాయే అనుకుని మీ ఇద్దరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి అమ్మమ్మ గారిని పిలుచుకుని వస్తాను అని లోపలికి వెళ్ళిపోయింది సింధు. ఇదిగో శ్రవంతి, నీకోసం అద్భుతం లాంటి బహుమతి తెచ్చాను, చూస్తే నువ్వే చాలా సర్ప్రైజ్ అవుతావు అంటూ మాటలు కలిపాడు భరత్. ఏంటి సింధు నువ్వు చెప్పేది? భరత్ వచ్చాడా? అది ఇక్కడ మన ఇంటికా? అంటే తను వస్తున్నట్టుగా ముందు నుండి తెలిసి కూడా మాధవి రాఘవరావులు మనకి చెప్పలేదన్నమాట. సరేలే పద, ఏం చేస్తున్నారో చూద్దాం. రాఘవమ్మ గారిని చూస్తూనే నమస్తే నానమ్మగారు, ఆశీర్వదించండి అంటూ వినయంగా లేచి వెళ్ళి ఆమె కాళ్ళకి దండం పెట్టాడు భరత్. దీర్ఘాయుష్మాన్ భవ, సంతోషంగా ఉండు అని ఆశీర్వదించి ఎలా ఉన్నావు భరత్ అన్నారు రాఘవమ్మ ఓ మోస్తరుగా నవ్వి నవ్వనట్లుగా. అస్సలు బాలేను నానమ్మగారు, నా ప్రాణానికి ప్రాణమైన శ్రవంతి మీ పంజరంలో చిక్కుకుంది కదా, తాను నా గూటికి చేరే వరకు ఎలా బాగుంటాను చెప్పండి. విదేశాలు వెళ్ళాక మాటలు బాగా నేర్చావు భరత్, అయినా నా పంజరంలో బంధించడానికి ఏముంది, నువ్వే రావటం ఆలస్యం చేశావు అన్నారు రాఘవమ్మ. అదే కదా మీకు కూడా కావాల్సింది నానమ్మగారు, కేవలం మీ ఆనందం కోసమే కాస్త గ్యాప్ ఇచ్చి ఆలస్యంగా వచ్చాను. ఇకపై ఏ విషయంలోనూ ఆలస్యం ఉండదు. నేను వస్తున్నట్టు ముందే తెలిసిపోయిందా శ్రవంతి? నా కోసం ఎదురు చూస్తూ నేను వచ్చే సమయానికి వాకిలి దగ్గర ముగ్గులా నా కోసమే ఎదురు చూస్తూ డోర్ దగ్గర నిల్చున్నావు అంటూ కళ్ళు ఎగరవేస్తూ కాస్త వెటకారంగా అడిగాడు భరత్. కోపంగా భరత్ వైపు కళ్ళు ఎర్రగా చేసి చూస్తున్న శ్రవంతితో, ఏంటి శ్రవంతి, వచ్చిన దగ్గర నుండి ఒక్కడనే మాట్లాడుకుంటున్నాను, కనీసం నన్ను పలకరించటం, ఎలా ఉన్నారు అంటూ అడగటం, కనీసం నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడం కూడా ఏమీ చేయటం లేదు నువ్వు. నీకు చెప్పకుండా వచ్చానని కోపమా లేక నన్ను చూసిన ఆనందమా అన్నాడు భరత్. అన్న భరత్ మాటలకు సమాధానంగా, కొంచెం ఏదో పని మీద బయటికి వెళ్ళాలనుకున్నారు వాళ్ళు, ఇంతలో నువ్వు వచ్చావు, నువ్వు వస్తున్నట్టు మాధవి రాఘవరావుకి తెలుసా అన్నారు రాఘవమ్మ.
తెలుసా ఏంటి నానమ్మగారు, నేను వస్తున్నాను అనడమే ఆలస్యం, వారం రోజుల్లో మా ఇద్దరికి ముహూర్తం కూడా పెట్టించేస్తాము అని తెగ ఉబలాట పడుతున్నారు. నేనే శ్రవంతికి చెప్పొద్దు, సర్ప్రైజ్ చేస్తాను అని అనడంతో సరే అన్నారు అన్నాడు భరత్. సరే, నేను నా స్నేహితురాలు చిన్న పని మీద బయటికి వెళ్తున్నాం, నేను మళ్ళీ వచ్చి కలుస్తాను అని తప్పించుకోవడానికి ప్రయత్నించింది శ్రవంతి. అదేంటి శ్రవంతి, ఎవరో బయట వాళ్ళని చూసినట్లు అలా దూర దూరంగా పొడి పొడిగా మాట్లాడుతున్నావు? కాబోయే భర్త వచ్చాడు అంటే ఎంత సంతోషంగా ఉండాలి, కూడా నాతో సమయం గడపాలని ఆతృత పడాలి. నువ్వేంటి ఇలా ప్రవర్తిస్తున్నావు అన్నాడు భరత్. శ్రవంతి భయంగా రాఘవమ్మ వైపు చూసింది. రాఘవమ్మ నేను చూసుకుంటాను అన్నట్లు కళ్ళతోనే సైగ చేసి భరత్ వైపు తిరిగి, ఈ మధ్యన శ్రవంతికి జరిగిన విషయాలన్నీ నీకు తెలిసే ఉంటాయి కదా భరత్. తనకి గతం గుర్తులేదు. పైగా తను అజీం అనే అబ్బాయి ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తామని మాధవి రాఘవరావు కూడా ఒప్పుకున్నారు అన్న రాఘవమ్మ మాటలకు షాక్ అయ్యాడు భరత్. ఏమంటున్నారు నానమ్మగారు? వాడెవడితోటో పెళ్లి కుదరడమేంటి? ముందు నుండి శ్రవంతికి నాకు పెళ్లి అనుకున్నాం కదా. అయినా నేను రావడం కాస్త ఆలస్యమైతే వేరే వాడితో పెళ్లి జరిపించేస్తారా? తను గతం మర్చిపోయింది అంటే నన్ను కూడా గతంతో పాటు మర్చిపోతుందా? మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ, ఆప్యాయత, ఇష్టం అన్నీ బూడిదలో కలిసిపోయినట్లేనా అంటూ రైజ్ అయ్యాడు భరత్. భరత్ ఓవర్ యాక్షన్కి శ్రవంతికి పిచ్చ కోపం వచ్చింది. కానీ కంట్రోల్ చేసుకుని రాఘవమ్మ ఏం మాట్లాడుతుందో అని మౌనంగా చూస్తూ కూర్చుంది. శ్రవంతి, నువ్వు గతం మర్చిపోయావు, అంతేకాని మన పెళ్లి గురించి కాదు. వీళ్ళెవ్వరి మాటలు నమ్మకు. ఇలా ఏదో జరుగుతుందన్న అనుమానంతోటే నేను ఇలా ఉన్న ఫలంగా బయలుదేరి రావాల్సి వచ్చింది అంటున్న భరత్ మాటలకు ఏం సమాధానం చెప్పాలో తోచక అయోమయంలో పడిపోయింది శ్రవంతి. శ్రవంతి అయోమయాన్ని గమనించిన భరత్, భలే దొరికిపోయావు శ్రవంతి, గూటిలో రామచిలకలా. ఇప్పుడు నీకు గతం గుర్తులేదు అంటే నన్ను కాలేజీలో అమర్గాడు కొట్టిన విషయం, నా చేత నిజం చెప్పించిన విషయం, నీకు నా గురించి తెలిసిపోయిన అన్ని నిజాలు కూడా మాసిపోయినట్లే. ఇప్పుడు నువ్వు ఒక తెల్ల కాగితం లాంటి దానివి. దాని మీద నా ప్రేమతో అందమైన అక్షరాలను దిద్ది నిన్ను ఎలా నా సొంతం చేసుకుంటానో, నాతో జీవితకాలం ఉండేలా ఎలా చూసుకుంటానో చూస్తూ ఉండు అనుకున్నాడు భరత్ మనసులో. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. ఇప్పుడు భరత్ ఏం చేయబోతున్నాడు, దానికి శ్రవంతి ఏం సమాధానం చెప్పబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.